హరే కృష్ణ. ఈరోజు మన హరే కృష్ణ సత్సంగ్ చెన్నూరు మందిరం తరపున భక్తులందరూ అహోబిల యాత్ర వచ్చారు. అలాగే శ్రీల ప్రభుపాదుల వారి గ్రంథాలు కూడా వితరణ చేసి ఇక్కడ ఒక కళ్యాణ మండపంలో ప్రసాదం తీసుకోవడం జరుగుతోంది. రవి ప్రభుజీ అలాగే వేణి మాతాజీ వాళ్ళు వారి కుటుంబం తరపున భక్తులందరూ యాత్రకు రావడానికి కావలసిన రవాణా ఖర్చులకి, అలాగే భక్తులందరూ సంపూర్ణంగా ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు పూటల ప్రసాదం తీసుకునే విధంగా ప్రసాదాలకు కూడా స్పాన్సర్ చేశారు. వారి కుటుంబం పైన శ్రీల ప్రభుపాదుల వారి అలాగే నరసింహస్వామి యొక్క అనుగ్రహం ఉండాలి అని అందరం హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ పంచతత్వ మంత్రము హరే కృష్ణ మంత్రం చెబుదాము. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత.